స్టూవర్ట్పురం మొత్తం పోలీసు గస్తీ ఉంది మావయ్య. ప్రతి ఇల్లు సోదా చేస్తున్నారు. అక్కడుంటే ప్రమాదం అని ఇక్కడికి తీసుకొచ్చాను.
ఇక్కడుంటే వీళ్ళకి ప్రమాదం.
ఇక్కడి దాకా రావాలంటే నీకు మామయ్య ఉన్నాడన్న సంగతి పోలీసు వాళ్ళకి తెలియాలి కదా అల్లుడు. మీ అమ్మ పోయిన దగ్గర నుంచి మన మధ్య పెద్దగా రాకపోకలు లేవు. వయసు వచ్చాక మనీని చూడలేదు కానీ అసలు.
ఆ, బాగానే అన్నావు. బావ పది రోజులు ఉంటాడంట. నిన్ను చూస్తే పడిపోతాడన్నావుగా, చూస్తా.
పది రోజులెందుకు? ఒక్కసారి నన్ను ఇలా చూశాడంటే నన్నే చేసుకుంటానంటాడు.
ఆ మణి, బాగున్నావా?
బావ వచ్చినాడు, ఎండు చేపలేపమ్మ.
ఏంటి చూడట్లేదు? నన్నే చూడవా? అయితే అన్నం తక్కువ పెడతా. అడగడానికైనా నన్ను చూడాలిగా.
మనీ చేపలు ఎప్పుడు బాగా చేస్తుందిరా.
నాకు కూడా ఎండు చేపలు అంటే చాలా ఇష్టం మామ.
ఇంకా చూడవా? అయితే కూర కూడా తక్కువ వేస్తా. ఇప్పుడు ఎలా అడగకుండా ఉంటావో చూస్తా.
అక్క, నిన్నడిగే పెళ్లి చూపులు ఏర్పాటు చేశారా?
అవును
వాడికి రెండో పెళ్లి తెలుసా?
తెలుసు.
వాడికి నీ అంత కూతురుందంట.
అవును, అన్నీ కుదిరితే వాడి పెళ్లితో పాటు కూతురు పెళ్లి కూడా చేసేస్తాడంట.
మరి బావంటే ఇష్టమన్నా?
అందుకేగా ఈ పెళ్లి చూపులు. ఇప్పుడు చెప్పు, బావకొక్కసారి ఇలా కనపడ్డాననుకో.
ఒసేయ్, ముస్తాబ్ చేసుకొని బావ కనిపించడం కోసం పెళ్లి చూపులకి సరే అన్నావా?
రే బావా, ఎలమంది ఇంకా బతికే ఉన్నారు. మన పిల్లల మీద తప్పుడు కేసులు పెట్టడానికి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాడు బావా. నువ్వు రాబోతే చాలా దారుణం జరిగిపోతే బావా.
అయ్యా, మా పిల్లల జీవితాన్ని నాశనం చేయకండి అయ్యా.
సార్, పోలీసు రికార్డులో మా పేరు పెడితే జీవితంలో మాకు ఉద్యోగం రాదు సార్. మా నాన్నలాగా తాతలాగా దొంగలుగానే మిగిలిపోతాం సార్.
చావడం అంటే మనిషి పోవడం కాదురా, మనం జీవితాంతం ఒక కల కంటాం చూడు, ఆ కల చచ్చిపోవడం. ఉద్యోగాలు చేసుకుని నిజాయితీగా బతకాలన్నా మీ కల చచ్చిపోవాలా.
Kannababu B A first class sir.
B A first class మీద లూటీ కేసేందిరా? సార్ దర్జాకి తగినట్టుగా ఉంటది. మర్డర్ కేసు ఎట్టండి.
కావల్లో మనోడి మీద మర్డర్ కేసు ఉంది, పోలీసులు వెతుకుతున్నారు.
ఆ కేసు కూడా వేసుకో.
అయ్యా అయ్యా అయ్యా, నా తమ్ముడిని వదిలేయండి అయ్యా. అయ్యా, వాడి జీవితం నాశనం అయిపోద్ది అయ్యా. అయ్యా వదిలేయండి అయ్యా. అయ్యా అయ్యా అయ్యా, నా తమ్ముడిని వదిలేయండి అయ్యా. అయ్యా అయ్యా వదిలేయండి అయ్యా.
నాకు తెలుసప్పా నువ్వు వస్తావని. ఇప్పుడు చూడు, చుట్టూ వంద తుపాకులున్నాయి. నేను నీ మాదిరి గొడ్డలి దింపేసి వెళ్ళిపోను. నీ గుండె సప్పుడు ఆగేదాకా గుళ్ళు దింపుతూనే ఉంటా.
నీ తూటాలతో ఒళ్ళు జల్లెడ పడ్డా అడుక్కో తల నరుక్కుంటూ నీ తల దాకా వచ్చేస్తా.
కాల్చిప్పుడైనా నా కొడుకుని.
Sir, gun powder sir.
Madras దొంగతనానికి ముప్పై కిలోలు తెచ్చా. ఆడ ఐదు కిలోలతోనే పని అయిపోయింది. మిగతా పాతిక. మల్లిక, సుమతి.
ఏందిరా చూస్తున్నారు? కాల్చేయండి వాణ్ణి.
ముందు మందుగుండుతో ఓలీ అయిపోయింది. ఇప్పుడు తుపాకులు పేలిస్తే దీపావళి మొదలైపోద్ది.
నిజమే sir, gun powder highly explosive. చిన్న నిప్పుర వచ్చినా ఆ స్పార్క్ కి మొత్తం కాలిపోతాం.
తాళాలు తెరవటం, తలలు తరగటం నేను నా ఎనిమిదో ఏటనే చేశాను. కానీ నిన్నిప్పుడు చంపితే అమర్ రహే అని నీ శవాన్ని ఊరేగిస్తారు, శిలా విగ్రహాలు కట్టేస్తారు. నువ్వు ఆపాలనుకున్న ఫ్యాక్టరీ ఊరికి రావటం నువ్వు చూడాలి. ఫ్యాక్టరీ శంకుస్థాపన జరిగిన రోజున నీ తల తీసుకెళ్ళిపోతాను. నీ మీదొట్టు.
జీతానికి పనిచేసే నా కొడుకులు. వీణ్ణి చంపటం వీళ్ళ వల్ల కాదన్నా. వీణ్ణి చంపటానికి బతుకుతున్నాడు ఒకడున్నాడు, సిఐ మౌళి. వాడికి వీడికి చాలా పాత లెక్కలున్నాయి. ఒకసారి దానికోసం నాగి తనను కొట్టాడని సిఐ రికార్డుల్లో రాయించాడు. నిజానికి సిఐ మౌళియే ఆ సాని దాని మీద పడ్డాడు.
అయితే చూపించు. పిలిపించండి రా.
ఎందుకే నీకు నాగంటే అంత ఇట్టం?
నేను ఈ పనిలోకి వచ్చేసరికి నాకు పన్నెండేండ్లు. సవత్తాడకుండానే సానిదాన్నైపోయాను. మాలాంటోళ్ళకు కూడా ఇష్టం ఉంటది, ఒకరోజు పనిచేయాలంటే కష్టం ఉంటది అని ఆలోచించాడు చూడు, అక్కడ నచ్చేశాడు. నేను మౌళి కొట్టిన దెబ్బకి కళ్ళు తిరిగి పడిపోయి నాగేశ్వరరావు ఎలా ఉంటాడో చూడలేదు. నువ్వేమో చూపిస్తా చూపిస్తా అని ఆశ పెడుతున్నావు, కానీ చూపించట్లేదు.
సర్లేవే, ఈసారి చూపిస్తాలే.
చూపిస్తావుగా?
మునుస్వామి గురించి నీకు తెలుసుగా. రెండో పెళ్లి, పెళ్ళిడికి వచ్చిన పిల్ల కూడా ఉంది. మొదటి పెళ్ళానికి వయసు అయిపోయిందని రెండో పెళ్లికి సిద్ధమయ్యాడు.
లగ్గం పెట్టించండి నాన్న.
ఇంకోసారి బాగా ఆలోచించుకుని చెప్పమ్మా.
ఆలోచించుకుని చెప్తున్నాను నాన్న.
నాగి, నువ్వు రావడం ఎవరు చూడలేదు కదా?
వెనక చెల్లుందని త్యాగం చేస్తున్నావా? పెళ్లి ఖర్చులు ఏమైనా ఉంటే నేను చూసుకుంటాను. మావయ్య, మంచి సంబంధం ఉంటే చూడు.
అవసరం లేదు.
మావయ్య, నేను మనీతో కొంచెం మాట్లాడాలి. వాడికి పెళ్ళం ఉండగా రెండో పెళ్లి చేసుకుంటున్నాడు. రేపు నువ్వు ఉండగా మూడో పెళ్లి చేసుకుంటే?
ఒక సవతితో సర్దుకునేదాన్ని ఇద్దరితో సర్దుకుంటానులే.
చూడు బావా, మనకెవరైనా విపరీతంగా నచ్చారనుకో, ఇంకెవరూ నచ్చరంతే. నచ్చనివాడు మొదటి పెళ్ళోడైతే ఏంటి, రెండో పెళ్ళోడైతే ఏంటి? ఎండు మెత్తళ్ళు తింటావా? వేపుడు తింటావా, పులుసు తింటావా?
మణి, మణి నిన్నే.
నిన్ను చేసుకోమని అడగడం లేదులే బావా. నిన్ను తప్ప ఎవరిని చేసుకున్నా ఒకటే అంటున్నా. సరే, నీ తృప్తి కోసం కావాలంటే వేరే సంబంధం చూడు, నాకు పెద్ద తేడా ఏముండదు. ఆ పులుసు పెట్టేస్తున్నా.
నా గురించి నీకేం తెలుసు? మొత్తం స్టేట్ పోలీస్ నా కోసం వెతుకుతుంది.
అరవ పోలీసులు కూడా అదే పనిలో ఉన్నారంట కదా. అదే మద్రాసు జైలు నుంచి పారిపోయి వచ్చావంట కదా.
నేను ఇరవై నాలుగు మందిని చంపేశాను.
ఆ ఎమ్మెల్యే గాడు కూడా పోయింటే మొత్తం ఇరవై ఐదు అయ్యుండేది కదా. ఆణ్ణి మాత్రం వదలొద్దు బావా. ఒకటి రెండు,
నా జీవితంలో ఒక అమ్మాయి ఉండేది.
లెక్క తప్పింది. ఒక్కమ్మాయి ఏంటి? చిలకలూరిపేటలో నువ్వు సరసమాడని సానిది లేదని విన్నాను.
కనిపిస్తే కాల్చేయమని ఆర్డర్స్ ఉన్నాయి నా మీద. ఏ క్షణంలో ఎలా పోతానో నాకు కూడా తెలీదు.
ఆ క్షణం వరకు నాతో ఉండు చాలు. అది ఒక్క క్షణమైనా చాలు. అది ఈ క్షణమైనా చాలు.
తన్నానే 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 నానానే తన్నానే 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 తన్నానే.
నీ పోస్టింగ్ లెటర్. నాగి కాల్చాడని shoot at sight orders ready చేయండి.
పెద్దయ్య,
ఏంటి?
ఆ సిఐ మౌళికి మణిని దాచిపెట్టిన చోటు తెలిసిపోయిందయ్యా.
దేవుడా,
బెటాలియన్తో బయలుదేరాడయ్యా.
నువ్వు ఒక పని చేయి, అమ్మ ఎక్కడుందో కనుక్కుని వెంటనే తీసుకురా. నువ్వు ఉండు, నువ్వు ఉండు. రే తగడలా, రే జగయ్య, అందరండ్రా. ఓ మరియమ్మ, ఓ మరియమ్మ, రా. రే అది తీరా. రేయ్ జాగ్రత్త. అమ్మా మణి, నువ్వు ఇక్కడ ఉన్నావని సిఐ మౌళికి తెలిసిపోయింది.
రేయ్, ఏంట్రా చూస్తున్నారు? తాళ్ళు వేయంట్రా. రేయ్, దిగండ్రా తొందరగా. జాగ్రత్త మాలింత్రా, జాగ్రత్త జాగ్రత్త. రేయ్, పోలీసులు వచ్చేస్తారు, తొందరగా. రేయ్, నువ్వు అక్కడే ఉండి చూడరా.
తొందరగా తీసుకెళ్ళండి, నొప్పులొస్తున్నాయి.
ఏం కాదమ్మా, దాటేద్దాం.
మణి ఆచూకీ నాకు తెలిసిందని చెప్పగానే నీ ఎంగిలి మెతుకులు తినే ఈ పోలీస్ కుక్క నిన్ను వెతుక్కుంటూ వస్తాడని నాకు తెలుసురా.
అయ్యో వదిలేయండి అయ్యా, నిన్ను చూడాలయ్యా. అయ్యా మీకు దండం వదిలేయండి అయ్యా. అయ్యా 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 వదిలే అయ్యా అయ్యా మీకు దండం పెడతానయ్యా. అయ్యా అయ్యా నొప్పులు భరించలేకపోతాంది, వదిలేయండి అయ్యా, వదిలేయండి అయ్యా.